To 100 TV News. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంతంగా, ఎటువంటి అవాంతరాలు లేకుండా నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ సూచించారు. పోలీస్, విద్యుత్, వైద్య, మున్సిపల్, ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హుజురాబాద్ ACP Srinivas G, Jammikunta town CI Ramakrishna Goud, Lakshminarayana Venkat, జమ్మికుంట commissioner doctor superintendent Srikanth Reddy, విద్యుత్ శాఖ అధికారులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
వెనక చెయ్యి వెనక పెట్టండి.
మూడు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి ధర్మారం, ఒకటి అబద్ధం. అక్కడ 23 ఐడల్స్ సార్. ధర్మారంలో 30 వరకు, ఇక్కడ 100 వరకు.
ఓకే. 170 వరకు పెద్ద యొక్క 150.
పెద్ద ఇక్కడ.
మేజర్ ఇక్కడ కదా.
All your staff should wear light
Yes, sir.
Colour same ఉంటుంది.
నైట్ వరకు అయిపోతుంది.
ఇది మొత్తం డయాస్ ఉంటుంది సార్.
ఈరోజు జమ్మికుంట టౌన్లో గణేష్ నిమజ్జనం రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి నేను వచ్చాను. నాతో పాటు ఎస్పీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and CI Jammikunta rural, officers from electricity, fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి రెండు రోజు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్, నాలుగు ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ 17-18 ఫీట్స్ ఉన్నాయి. ఇది కాకుండా టోటల్ 100+ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, electricity arrangement అన్ని ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time. అలాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి ఆల్ బందోబస్తు ప్రింటర్ గణేష్ నిమజ్జనం ప్రాసెస్. ఇంకా టౌన్ ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా 20-25 ఐడల్స్ వరకు నిమజ్జనం ఉంటాయి. అది కూడా మొత్తం అక్కడ కూడా అరేంజ్మెంట్ చేసి బందోబస్తు మేము ఏర్పాటు చేస్తున్నాం. Thank you very much.